ఎన్నో సూపర్ హిట్ సీరియల్స్లో నటించి గుర్తింపు తెచ్చుకున్న నటుడు కౌశిక్ ఇప్పుడు చేసిన వ్యాఖ్యలు మాత్రం సీరియల్ ఇండస్ట్రీని షేక్ చేస్తున్నాయి. తాజా ఇంటర్వ్యూలో కౌశిక్ మాట్లాడుతూ తెలుగు సీరియల్ పరిశ్రమలో పెరుగుతున్న కన్నడ నటుల ఆధిపత్యంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగులో టాలెంట్ ఉన్న నటులు చాలామంది ఉన్నారు. ప్రాంప్టింగ్ లేకుండా నటించగలిగే ఆర్టిస్టులు ఉన్నా వాళ్ళకు అవకాశాలు లేక నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు అని సంచలన వ్యాఖ్యలు చేశారు. నాన్ తెలుగు నటులు రావడం తాను వ్యతిరేకించడం లేదని స్పష్టం చేసిన కౌశిక్, కానీ ఒక హద్దుండాలి. ఒక సీరియల్లో ఇద్దరు లేదా ముగ్గురు నాన్ తెలుగు నటులుంటే ఓకే. కానీ 10 మందిలో 9 మంది ఇతర భాష వాళ్ళే ఉంటే తెలుగు నటుల బ్రతుకు ఏం కావాలి అని ప్రశ్నించారు. గివ్ రెస్పెక్ట్ టేక్ రెస్పెక్ట్ అంటూ తెలుగు నటులకు కన్నడ సీరియల్స్లో అవకాశాలు లేవు. అయితే కన్నడ నటులు మాత్రం తెలుగులో ఆధిపత్యం చెలాయించడం తగదన్నారు. తెలుగు సీరియల్స్లో తెలుగు సంస్కృతి, నేటివిటీ కనిపించాలని కౌశిక్ కోరారు. ప్రధాన పాత్రలు మాత్రం నాన్ తెలుగు వాళ్ళకి, డ్రైవర్, పని మనుషుల పాత్రలు మాత్రమే తెలుగు వాళ్ళకి ఇవ్వడం అన్యాయమన్నారు. ఈ పరిస్థితికి ఛానల్స్, ప్రొడ్యూసర్లే బాధ్యులని ఆరోపించారు. ఒక సీరియల్స్తో సుమారు 700 కుటుంబాలు జీవిస్తాయని గుర్తు చేశారు. తన జీవిత లక్ష్యం ఒక్కటే అంటున్నారు కౌశిక్. భవిష్యత్తులో తాను కీలక స్థానంలో వస్తే తెలుగు నటులకు న్యాయం చేయడం, ఒక సీరియల్లో నాన్ తెలుగు నటులను గరిష్టంగా ఇద్దరు లేదా ముగ్గురికే పరిమితం చేయడమని స్పష్టం చేశారు.